నర్మద చెప్పిన వినకుండా వేదవతి నేరుగా వెళ్లి కిడ్నాపర్నే శోభ గురించి అడగడం, ఆయన ముగ్గుర్ని ఓ ఇంట్లో బంధించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నర్మద, ప్రేమ, వేదవతిలు శోభ కోసం వెతుకుతూ ఉంటారు. నర్మద వాళ్లు ఉన్న చోటే శోభని దాచుంటారు. కళ్యాణ్ అక్కడే సిగరెట్ తాగడం చూసి వేదవతి ఆమెను అడుగుదామని అంటుంది. అతను వాళ్ల మనిషి కూడా అవ్వచ్చు, అతను అడిగితే ప్లేస్ మార్చే ఛాన్స్ ఉంది అని ప్రేమ, నర్మద అంటారు. వేదవతి మాత్రం తాను ఏమైనా చూడగానే ఎవరు ఎలాంటి వారో చెప్పేస్తా అని, అతను చాలా మంచోడ్లో ఉన్నాడని వాణ్ణి అడుగుతాను అని అంటుంది. నర్మదా ప్రేమ ఎంత ఆపినా ఆగకుండా కళ్యాణ్ దగ్గరికి వెళుతుంది. డైరెక్ట్ గా వేదవతి కళ్యాణ్ దగ్గరికి వెళ్లి, ఇద్దరు అబ్బాయిలు అమ్మాయిని కిడ్నాప్ చేశారు, ఇదే ఏరియాలో పెట్టారు, నీకు తెలుసా అని అడుగుతుంది. కళ్యాణ్ భయంతో వాళ్ళని డైవర్ట్ చేయడానికి తెలుసు, చూపిస్తారండి అని అంటాడు. నర్మదా డౌట్ ఉంది అన్న వేదవతి వినకుండా అతని వెంటే ఇద్దరి కోడల్ని తీసుకుని వెళుతుంది. సీన్ చూస్తే వేదవతి చాలా ఓవర్ చేసినట్లు అనిపిస్తోంది. కళ్యాణ్ వేదవతి నర్మదా ప్రేమల్ని తీసుకెళ్లి ఓ గదిలో పెట్టి తాళం వేసేస్తాడు. వాడు శోభని కిడ్నాప్ చేసిన వారిలో ఒకడు. మనల్ని నమ్మించి ఇక్కడ బంధించాడు అని నర్మదా ప్రేమ అత్తతో చెప్తే అత్త ఏడుపు మొదలు పెడుతుంది. రామరాజు జైలు దగ్గర బాధపడుతూ ఉంటాడు. చందు సాగర్ వెళ్లి చాలా లాయర్ల దగ్గర ప్రయత్నించావు నాన్న, కేసు చాలా స్ట్రాంగ్ అట, అందరూ కోర్టులో చూసుకుందాం అంటున్నారు అని అంటారు. రామరాజు ఏడుస్తాడు. చిన్నోడు అలాంటి వాడు కాదురా అని అంటాడు. ఇక ఎమ్మెల్యేలకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. చాలా మందికి కాల్ చేస్తారు కానీ ఎవ్వరూ రెస్పాండ్ అవ్వరు. దాంతో చందు సాగర్ బావకు తెలిసిన లాయర్ని కలుద్దాం అని చెప్పి వెళతారు. నర్మదా ప్రేమలు వేదవతిని గుర్రుగా చూస్తారు. బోల్తా పడ్డాని ఇందులో నా తప్పేం లేదు, నన్ను అలా చూడకండే అని వేదవతి అంటే, మీ తప్పేం లేదా, చెప్పినా వినకుండా ఓవర్ చేశారు అని నర్మద అత్త మీద ఫైర్ అయిపోతుంది. మీ ఆయన కూడా ఎప్పుడూ నన్ను ఇంతలా తిట్టలేదు అని వేదవతి మీతో ఫ్రెండ్షిప్ కట్ అంటుంది. అయితే వెళ్ళిపోండి అని అంటుంది నర్మద. ఇంతలో వల్లి వస్తుంది. ఏంటి నర్మద అత్తయ్యని అలా తిడుతున్నావు అంటుంది. వేదవతి వెళ్ళి, చూడవే వల్లి, చూడు అత్తాని గౌరవం లేకుండా ఎలా తిడుతున్నారో అని అంటుంది. ఎంతైనా మీరు వాళ్ళ పార్టీనే కదా అని అంటుంది వల్లి. వల్లి బయట నుంచి మిమ్మల్ని ఎవరు విడిపిస్తారు అని బాధగా ఉంది అంటే, వేదవతి లోపల నుంచి మమ్మల్ని ఎవరు వచ్చి విడిపిస్తారో తెలియకే ఇలా ఉన్నాం అని అంటుంది. మొత్తం వింతగా చూసిన నర్మదా ప్రేమలు మనల్ని బయట నుంచి ఎవరు విడిపిస్తారో అని ఆలోచిస్తున్నారా, మీ బుర్రలు అని తల పట్టుకుంటారు. మీ ఇద్దరికీ మైండ్లు పనిచేస్తున్నాయా? వల్లి మనలా లోపల ఇరుక్కోలేదు, బయటే ఉంది కదా. వేదవతి వల్లిని తాళం పగలగొట్టి తలుపు తీయమని చెప్తుంది. వల్లి తాళం పగలగొట్టగానే వల్లి నా బంగారు తల్లి అని వేదవతి హగ్ చేసుకుంటుంది. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అంటే, మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఫాలో అవ్వడం ఈవిడికి వెన్నతో పెట్టిన విద్య అని ప్రేమ నర్మద అంటారు. ఎప్పుడూ మా మీద చాడీలు చెప్పేది ఈ రోజు మనల్ని కాపాడింది అని నర్మద అంటుంది. అందరూ కలిసి ఆ అమ్మాయిని వెతుకుదాం అని వల్లి అంటే నర్మద వద్దు అంటుంది. ఎందుకు వద్దే, అది మనల్ని కాపాడింది, ఇక నుంచి అది కూడా మన టీమే అని చేతులు కలుపుతుంది. సేనాపతి సూట్ కేసుతో బయటకు వెళుతూ ఉంటే భద్రావతి చూసి ఎక్కడికి అని అడుగుతుంది. దాంతో సేన పోలీస్ స్టేషన్ కి వెళుతున్నా, ఆ రామరాజు మనకెలా దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నా, ఎన్ని రోజులకి ఇలాంటి అవకాశం వచ్చింది, ఈ డబ్బు పోలీసులకిచ్చి ఆ ధీరజ్ బయటికి రాకుండా చేస్తాను అని అంటాడు.
దానికి భద్రావతి అంత శ్రమ మనకు అవసరం లేదు, ఆ ధీరజ్ గాడు మునిగిపోయాడు, రామరాజు పతనం మొదలైంది అని అంటుంది. ప్రేమ ఓ చోట బాధగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని మళ్ళీ అడుగుతుంది. దాంతో ప్రేమ కాసేపట్లో ధీరజ్ని కోర్టుకు తీసుకువెళతారు. కోర్టుకు వెళితే జైలు శిక్ష పడుతుంది, పరిస్థితులన్నీ చేజారిపోయాయి అని ఏడుస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తవుతుంది.